హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మన రెసిపీ homemade paneer అండి. మనం ఇంట్లోనే పనీర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను 1 లీటర్ మిల్క్ తీసుకున్నా అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో పాలు పోసుకోవాలి. పాలను ఇలా కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో అడుగంటుకోకుండా. పాలు కాగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మరసం కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు మనం ఒక కప్పు వరకు వాటర్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకోవాలండి. మనకి డైరెక్ట్ వెనిగర్ వాడొద్దు, డైల్యూట్ చేసుకుని వాడితే బాగుంటుంది. ఇప్పుడు మనం డైల్యూట్ చేసుకున్న వెనిగర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ గరిటతో కలుపుకోవాలండి. మనకి పాలు విరిగేంత వరకు మెల్లమెల్లగా ఇలాగే కలుపుకుంటూ పోసుకోవాలి. ఇప్పుడు పనీర్ అంటే మనం తీసుకున్న మిల్క్ బట్టి వస్తుందండి. మనం మామూలు పాలు తీసుకున్నాం అనుకోండి కొంచెం తక్కువ వస్తుంది. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే కొంచెం ఎక్కువ వస్తుందండి. చూడండి, ఇప్పుడు మన పాలు విరిగిపోయినాయి అండి. మన పనీర్ తయారైపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మనకి పాలు ఫ్రెష్గా ఉంటే soft paneer వస్తుందండి. ఇప్పుడు మనం ఈ వాటర్ని ఇంకా పనీర్ని సపరేట్ చేసుకోవాలి. దానికి ఒక గిన్నె పెట్టుకుని పైన స్ట్రెయినర్ పెట్టుకోవాలి. ఆ స్ట్రెయినర్ పైన ఒక పల్సటి కాటన్ క్లాత్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు విరిగిపోయిన పాలను అందులో పోసేయండి. వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు పిండాలండి. తర్వాత ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పైన ఈ పనీర్ పెట్టుకోవాలి. పనీర్ పెట్టి దాన్ని షేప్ చేసుకోండి. ఇప్పుడు పనీర్ ఇలా సెట్ చేసి పెట్టిన తర్వాత పైన ఏదైనా బరువు పెట్టుకోండి. గిన్నెలో వాటర్ పోసుకుని పెట్టుకోవచ్చు, ఇంకేమైనా బరువు పెట్టుకోవచ్చు అండి. ఇలా మనకి soft paneer కావాలనుకోండి ఒక 30 మినిట్స్ సరిపోతుందండి. ఇప్పుడు మనం పనీర్ పీసెస్ కట్ చేసుకోవాలండి. మనకి ఏ షేప్ కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనకి సైడ్స్ వద్దనుకుంటే వీటిని మనం ఇలా క్రష్ చేసి బుర్జీలాగా కూడా చేసుకోవచ్చు, పనీర్ బుర్జీ అలా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం స్క్వేర్స్లో వీటిని కట్ చేసుకుని వాడుకోవచ్చండి. అంటే ఇది మీకు ఎలా కావాలో అలా కట్ చేసుకోండి. పెద్ద పీసెస్ కావాలంటే పెద్దగా, చిన్నగా కట్ చేసుకుని మీకు స్టోర్ చేయాలంటే స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడు వండుకోవాలన్నా వండుకోవచ్చండి. ఇంతే అండి, సింపుల్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.